అందరికీ నమస్కారం. సంవత్సరం కింద అన్నయ్యని కన్సల్ట్ అయినా ఫస్ట్ నా ప్రాబ్లం గురించి అన్నయ్యకి చెప్పిన తర్వాత నా ప్రాబ్లం క్లియర్ చేసిన తర్వాత మా చెల్లెకు బాగా ఆరోగ్యం మంచిగా లేదు. ఐదు సంవత్సరాల నుంచి అన్నం తింటలేదు, ఏం లేదు. అయితే ఆమెకు మ్యారేజ్ అయి విడాకులు కూడా అయినాయి. అయిన తర్వాత తన పరిస్థితి ఇట్లా నేనని అన్నయ్య దగ్గర తీసుకొచ్చిన తర్వాత తన ప్రాబ్లం సాల్వ్ చేసిండు, ఒక యంత్రం ఇచ్చిండు. అయితే అప్పుడు మంచిగానే అయింది, అన్నం తిన్నది మంచిగా, తన పని తను చేసుకుంది, మంచిగా అయింది. మళ్ళీ యంత్రం పోయిన తర్వాత ఎప్పటి పరిస్థితి లాగా అయింది. తర్వాత మా తమ్ముని కూడా అదే టైంలో మేము పోయిన తర్వాత మా తమ్ముని తీసుకుపోయినాం. ఆయనకు కొంచెం మైండ్ అప్సెట్ అయింది. మా ఇద్దరి కన్నా చిన్నోడు మా తమ్ముడు. దుబాయ్లో గుట్టలల్లో చెట్లల్లో తిరిగి అక్కడనే ఉండి తన మైండ్ అప్సెట్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత అన్నయ్య దగ్గర తీసుకొచ్చిన తర్వాత మంచిగా అయింది. ఇప్పుడు ఆ మా తమ్ముడు త తన పని తను చేసుకుంటుండు, కానీ ఈమె అది తీసేసుట్లో ఈమె మళ్ళీ ఎప్పటి పరిస్థితి లాగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అన్నయ్య దగ్గరికి మాకు అన్నయ్య అక్కడ అక్కడి నుంచి ఇక్కడికి మా కోసం ఇక్కడికి వచ్చిండు, కరీంనగర్కి, రామన్నపేటకి. అన్నయ్య ఇప్పుడు తన గురించి పూజ చేస్తుండు, దైవికంతో సంబంధించిన పూజ చేస్తుండు అన్నయ్య. తన యంత్రం తీసేసింది, మే మెడల తాయితీ తీసేసినప్పటి నుంచి మళ్ళీ ఎప్పటి పరిస్థితి లాగా వచ్చింది.
సంవత్సరం.
సంవత్సరం క్రింద మంచిగా బాగా మళ్ళీ అన్నయ్య దగ్గరికి అయినప్పుడు బాగానే అయింది. మళ్ళీ ఇప్పుడు టెన్ డేస్ నుంచి మళ్ళీ ఎప్పటిలాగా అయిపోయింది ఆమె. అప్పుడు అన్నయ్య దగ్గరికి అయినప్పటి నుండి మంచిగానే అయింది, అన్నం కూడా తిన్నది, మంచిగా బీడీలు వేసుకుంది, తన పని తను చేసుకుంది. మళ్ళీ మెడలు ఎప్పుడైతే తాయి తీసిందో అది తీసేసినప్పటి నుంచి మళ్ళీ ఎప్పటిలాగా అయిపోయింది తన పరిస్థితి.
హాయ్ అండి, మీకు అర్థం అవుద్ది అనుకుంటున్నాను కదా. క్షుద్రోపాసన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ముందుగా హెచ్చరిస్తున్నాను, మీ క్షుద్ర పూజలు, భూత వైద్యాలు దయచేసి ఆపేయండి. మీరు ఎందుకు జనంని ఇబ్బంది పెడుతున్నారో నాకైతే తెలియదు, కానీ ఎవరైనా చేతబడి చేస్తున్నారు, నేర్పిస్తున్నారు, బాణామతి, చిల్లంగి ఇటువంటి ప్రయోగాలతో పాటు మచూచి, విచూచిక విద్యలు, శ్మశాన కాళి, కాళిక, కపాలిని, త్రిపుర భైరవి, భేతాళ ఇటువంటి పచ్చంగరి, ధూమావతి విద్యలు నేర్చుకొని ఎదుటి వారిని ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ మరణ శాసనమే ఇది. చెప్తున్నాను, మీలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు వాళ్ళ కాడ. ఆపద అని వస్తే కావాలంటే వీలైతే మీ మంత్రశక్తితో నలుగురికి మంచి చేయండి, లేదా మీరు డూప్లికేట్ అనుకుంటే డూప్లికేట్ అనుకోండి. దయచేసి మాత్రము ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. మీకు మంచితనంగానే చెప్తున్నాను. లేకపోతే మీ కర్మ మిమ్మల్ని వెంటాడుద్ది. కర్మతో పాటు కత్తి కూడా వెంటాడుతుంది మిమ్మల్ని. ఇది హెచ్చరిక. క్షుద్ర పూజలు నిషేధం. మన హిందువులు తాంత్రిక పర్వం అంతా కాశీలోనే ఉంటుంది. తాంత్రిక పర్వం చేయకూడదు. నేను ఎప్పుడైనా సరే ఎవరికైనా తీసినప్పుడు డైరెక్ట్గా చూపించలేదు. కాకపోతే వాళ్ళ పర్మిషన్ తోటే వీడియో పెడుతున్నాను. ఇంతకుముందు పెట్టిన వీడియోలు కూడా అటువంటి పర్మిషన్ ఉంటేనే వీడియో పెడతాను, లేకపోతే ఆ వీడియో పెట్టాను నేను. ఇదిగోండి, సంవత్సరం కిందట నేను చేశాను ఈ అమ్మాయికి యాభై రెండు ఆత్మలు, వాళ్ళ ముందే చెప్తున్నా, యాభై రెండు ఆత్మలు అమ్మాయి బాడీలోంచి నేను తీశాను. ఇప్పుడు ఆ అమ్మాయి మెడలో ఉన్న తాయెత్తు యంత్రము తను లాగేసుకొని పోవడం వల్ల, పడిపోవడం వల్ల సంథింగ్ ఏదన్నా కావచ్చు. మళ్ళీ యథారాజ తథా ప్రజ అని వచ్చింది. నా కాడికి మూడు రోజుల కిందటే తీసుకొచ్చారు. కాకపోతే నాకు ఖాళీ లేక ఇట్లా పెట్టినాను. ఈరోజు పెట్టాను ప్రోగ్రాము. ఇదిగోండి ఆ అమ్మాయి. చెప్పమ్మా, నీ పేరేం పేరు? ఏం పేరు నీ పేరు? ఇంతకుముందు దొడ్డిగా ఉన్నావు కదా, అన్నం తింటున్నావు కదా, సంవత్సరం కిందటికి నా కాడికి వచ్చినావుగా, వచ్చినావా? గుర్తుందా? అప్పుడు బాగున్నావుగా. మరి పది రోజుల నుంచి ఏమైంది నీకు? మళ్ళీ ఏమి అట్లా అయిపోయినా? ఇవి వేళ్ళేనా అసలు? ఎముకలా ఏళ్ళ? అన్ని బొక్కలు తప్ప ఏమీ లేవు. క్షుద్ర పూజ చేసే ప్రతి ఒక్కరికి చేస్తున్నా చెప్తున్నాను వినండి. మీ చేసే చిన్న చిన్న పొరపాట్లు ఒక కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఒక ఇంటి పెద్ద పోవచ్చు, ఒక ఇంట్లో సంపాదించే వ్యక్తి పోవచ్చు, ఒక పసిబిడ్డకు తగిలి ఆ పసిబిడ్డ చనిపోవచ్చు, లేదంటే ఒక భార్యకు తగిలి బిడ్డలు, తండ్రి, తల్లి, వాళ్ళ భర్త అనాథలు కావచ్చు. ఇలాంటి విద్యలు మానేయండి. మీకు వీలైతే నలుగురికి మంచి చేయండి మీ విద్యతో, అది పేరుంటుంది మీకు. పలానా దగ్గరికి వెళ్ళాము, మంచి జరిగింది మాకు అనేది ఒకటి ఉంటుంది. మీరు కామెంట్స్ పెడుతున్నారు కదా, నేను ఎందుకు ఈ పూజా విధానాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? ఇవి యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళు కొంతమంది అయితే, గురువుల దగ్గర నేర్చుకున్న వాళ్ళు ముందు ఆ గురువులను తన్నారు. దాంట్లో నేను కూడా ఒక్కడిని అనుకోండి. గురువులు అంటే నేను కూడా వస్తానుగా, కానీ నేను చెడు అయితే చేయను. చెడు ప్రభావం వల్ల నా కాడికి వచ్చిన వాళ్ళకి మంచి చేసి పంపిస్తాను. ఇది నాకు తెలిసిన ప్రక్రియ. అందుకే ఆంధ్ర నుంచి తెలంగాణ అయినా, వైజాగ్ అయినా, బెంగళూరు అయినా, కర్ణాటక అయినా ఎక్కడికైనా రాగలుగుతున్నాను, చేస్తున్నాను, పోతున్నాను. ఇది నచ్చక మొన్న ఒక వీడియో కూడా పెట్టాను మీకు. దానికి కామెంట్ కింద చూడండి ఎట్లా వచ్చినాయో. పదిహేడు మంది ఉన్నారు. వాళ్ళు వ్యాపారం దెబ్బతింటుందంట, వ్యాపారం చేస్తున్నారు దీన్ని కూడా. ఇప్పుడు దీని కోసం నేను పూజ ప్రారంభిస్తున్నాను. ఇది క్షుద్ర పూజ కాదు, దయచేసి అది గమనించగలరు. బాగా చూడండి. ఓం హైం క్లీం క్లోం మహాగణాధిపతయే నమః వస్వ స్వాహ. ఓం అండరండ బహిరండ చండ ప్రచండ ఉద్దండ కోలాహలఘోర శత్రు సంహార యోగాసన ప్రియ కృపాదయా కల ఓం నమో నమః శివాయ హనుమంతవస్య స్వాహ. ఆభియుం నమో రుద్రాయ చ వీరభద్రాయ చ కాలభైరవాయ చే నమః. ఓం నమో భేతాళాయ చే నమః. ఓం ప్రసన్న ఓం భూతభేతగణాధిపతయే నమః. ఓం నమో భేతాళాయ నమః. సర్వరోగ నివారణార్థం సర్వదేవతానుగ్రహణార్థం ఓం మమాయచం యజామ్యహం స్వాహ. ఓం కనకుర్తి సైతాన్ కారుకుర్తి సైతాన్ పొన్నేడు పువ్వేడు ఎలింబేడు తీయేడు పియేడు చెంగల్లేడు శత్రువే పార్ పార్ ఈర్తే ఈర్తే పట్ స్వాహ ఆభిహం. ఓం క్లీం సర్వణ భవాయ నమః. ఓం నమో ఓం ఐం హ్రీం యజామ్యహం స్వాహ ఆభిః ఆపాదమస్తకం. ఓం రుద్రం వీరభద్రం మహాకాయం ఏకనేత్రం త్రినేత్రే నమః. ఓం కాళీ త్రిశూలిని దుర్గే శాంభవి భైరవి త్రిలోచని త్రికంఠిని సింహవాహిని నారాయణి నమోస్తుతే. ప్రచండ ప్రచండ ఆవిః ఆపాదమస్తకం ప్రసండ ప్రచండే నమః. నమ రుద్రాయ చ వీరభద్రాయ చ కాలభైరవాయ చ నమః. ఓం నమో కామాఖ్యే నమః. ప్రచండే ఆపాదమస్తకం రుద్రం ఏకవీరం.